అదేవిధంగా ఎన్నికల సంస్కరణలకు సంబంధించి కూడా దాంట్లో ఏంటిది అని అంటే, ఏదైతే ఇది ఈ దేశమే అనేక కులాలు, అనేక మతాలతోటి, అనేక శాఖలతోటి, అనేక సెక్టులతోటి కూడుకొని ఉంది. ఇది జన సమూహాలతోటి కూడుకుంది. కాబట్టి జన సమూహాల నుంచి అసెంబ్లీకి కానీ పార్లమెంటుకి కానీ మరి రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ సమూహాల నుంచి రిప్రజెంటేషన్ కనుక లేకపోతే దానివల్ల ఉపయోగమే లేదు. కాబట్టి మరి ఖచ్చితంగా ఏంటంటే ఎలక్షన్ కమిషను పోటీ చేసేటప్పుడే, ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే ఒక డైరెక్షన్ ఏంటంటే ఆయా రాజకీయ పార్టీలకు తెలియజేయాలి. ఈ దేశమే multi caste, multi religion, multi communities కలిగినటువంటి దేశం కాబట్టి ఎక్కువ కులాలకు ఏంటిది అని అంటే రిప్రజెంటేషన్ ఇచ్చే విధంగానే, రిప్రజెంటేషన్ ఇచ్చే విధంగా బీఫామ్ల పంపిణీ జరగాలి. కేవలం ఒకే కులంలోని వర్గాలకు, ఒకే కులంలోని వాళ్ళకు మాత్రమే టికెట్లు ఇస్తే అది ప్రజాస్వామ్యబద్ధంగా ఉండదు. కాబట్టి ఆ విధంగా కనుక మల్టీ రిక్రూట్మెంట్ సిస్టాన్ని కనుక పికప్ చేయకపోతే, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించకపోతే, ఆ ఎక్కువ కులాలకు అవకాశం ఇచ్చే విధంగా టికెట్ల పంపిణీ జరగని పార్టీలకు ఏందనంటే ఎన్నికలలో పోటీ చేసే అవకాశం ఉండదు అని చెప్పి ఒక డైరెక్షన్ ఎన్నికల కమిషన్ ఏందనంటే ఆయా రాజకీయ పార్టీలకు సిఫారసు చేయాలి. ఎందుకనంటే ఆయా రాజకీయ పార్టీలన్నీ కూడా ఎక్కువ శాతం తన కుటుంబంలో ఉన్న వ్యక్తులకు, అదేవిధంగా బంధువులకు, చుట్టాలకు, ఒకే కులంలోని అభ్యర్థులకే పంపిణీ చేసుకొని ప్రజాస్వామ్యాన్ని 2-3 కులాల వరకే పరిమితం చేస్తున్నాయి. ఆ విధంగా 2-3 కులాలు కాకుండా ప్రతి రాష్ట్రం, ఉదాహరణకు ఒక రాష్ట్రం కనుక ఉన్నట్టయితే ఆ రాష్ట్రంలో 5 లక్షల ఓట్లు కలిగిన కులానికి ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యే టికెట్, 10 లక్షలు ఓటర్స్ కలిగినటువంటి ఒక కులానికి మరి ఎంపీ టికెట్ ఇచ్చే విధంగా మరి రాజకీయ పార్టీలు బీఫాములు ఇస్తేనే దానికి గుర్తింపు ఉంటుంది, లేకపోతే ఎన్నికలలో పోటీ చేయటానికి అనర్హత ఉంటుంది అనేది ఒక వాళ్ళకు ఆదేశాలు కనుక జారీ చేసినట్లయితే అప్పుడు మల్టీ క్యాస్ట్ రిక్రూట్మెంట్ ఏంటిది అని అంటే ప్రజాస్వామ్యము మరి మనుగడలో ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సంస్కరణలన్నీ కూడా ప్రవేశపెట్టాలి, ఎన్నికల కమిషన్ కూడా సిఫారసు చేయాలని చెప్పి మరి నేషనల్ POLITICAL JUSTICE ఫ్రంట్లో మేము ఇలాంటి ప్రముఖమైనటువంటి అంశాలన్నీ కూడా లేవనెత్తడం జరిగింది.